ఈ రోజుల్లో ఎవరి చేతుల్లో చూసినా మొబైల్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. రోజుకొక కొత్త మోడల్ మార్కెట్లోకి తీసుకువస్తున్నారు. వీటిని అమ్మేందుకు సులభమైన వాయిదా పద్ధతిలో చెల్లించే విధంగా షాప్ నిర్వాహకులు కొత్త కొత్త స్కీమ్లను ప్రజల్లోకి ప్రవేశపెడుతున్నారు. ఇందులో భాగంగా కరీంనగర్కు చెందిన మయూరి కమ్యూనికేషన్స్ వాళ్ళు కేవలం ఆధార్ కార్డు ఉంటే చాలు మొబైల్ ఇస్తామంటూ కొత్త స్కీమ్ ప్రవేశపెట్టారు. ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందని, ఏ మొబైల్ అయినా ఈఎంఐ పద్ధతిలో తీసుకోవచ్చని తెలిపారు. మయూరి మొబైల్ షాప్లో ఆధార్ కార్డు ఉంటే సరిపోతుందని, మీ సిబిల్ స్కోర్తో సంబంధం లేకుండా ఏ జిల్లా వారైనా ఏ రాష్ట్రం వారికైనా ఈ మొబైల్ షాప్లో ఈఎంఐ పద్ధతి ద్వారా మొబైల్ అందిస్తామన్నారు. 30% డౌన్ పేమెంట్ కడితే చాలు సరిపోతుందని, మిగతాది సిబిల్ స్కోర్ లేకున్నా కానీ వీళ్ళ సొంత ఫైనాన్స్ ద్వారా ఫైనాన్స్ చేసి మొబైల్ ఇస్తామంటున్నారు నిర్వాహకుడు కుమారస్వామి. కేవలం మొబైల్ మాత్రమే కాకుండా మా షాప్లో లభించే టీవీలు, వాషింగ్ మిషన్లు, కూలర్ల పైన కూడా ఈ స్కీమ్ వర్తిస్తుందన్నారు. అంతేకాకుండా వీళ్ళ మొబైల్ షాప్లో డైలీ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. మీ మొబైల్కి మంత్లీ ఈఎంఐ కాకుండా రోజువారీ ఈఎంఐ కూడా కట్టవచ్చని మొబైల్ షాప్ యజమాని కుమారస్వామి వెల్లడించారు.